వసు వసుతం దేవం కంసచాను రమర్తనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురు జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారి పాదపద్మాలకి జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పాదపద్మాలకి నమస్కారం చేస్తూ మీ వంశంలో ఎవరికైనా పితృదోషాలున్నాయా మీరు ఎవరికైనా జాతకం చూపిస్తే పితృదోషాలున్నాయని మీకు ఎవరైనా చెప్పారా మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు పిల్లలు మాయమైపోయారా ఎక్కడికన్నా పారిపోయారా ప్రేమ వివాహాలని చెప్పి ఎలూప్మెంట్లు జరిగినయ్యా జీవితంలో స్థిరత్వం లేదని చెప్పి కుమిలిపోతున్నారా ఎన్ని పూజలు చేసినా ఎన్ని వ్రతాలు చేసినా సంతానం కలగడం లేదని వాపోతున్నారా భార్యాభర్తల మధ్య పెద్ద పెద్ద ఫంక్షన్ హాల్లో తీసి పెళ్లి చేసి పెద్ద పెద్ద పార్టీలు ఇచ్చి పెళ్లి చేస్తే ప్రీ వెడ్డింగ్లు తర్వాత ప్రీశోభనాలు ఇలాంటివన్నీ కూడా చేసి హుందాగా బ్రహ్మాండంగా చేసేసాం మరి అనుకుంటే మరి అటువంటి దంపతులు విడిపోతున్నారు అని ఎవరినన్నా మీ వంశంలో ఉన్నారా వీటిలన్నిటికీ కారణం ఏంటో తెలుసా పితృదోషం అలాగే ఆర్థికంగా మేము డెవలప్ కావడం లేదండి గురువుగారు మేము ఎక్కడ వేసిన గొంగళ అక్కడే ఉందండి మా ఎదురింటోడు పక్కింటోడు పైకి వెళ్ళిపోతున్నారండి తెగ సంపాదించేస్తున్నారండి మేము మాత్రం అలాగే ఉండిపోయామండి ఏం చేసినా కలిసి రావడం లేదండి అలాగే మాకు ఉద్యోగం రావడం లేదండి ఉద్యోగం వచ్చిన తర్వాత అప్పుల బాధల్లో ఉండిపోయామండి అప్పులు తీరడం లేదండి ఎంత తీర్చినా మొత్తం జీతం ఖర్చు అయిపోతుందండి ఇలాంటి అన్ని సమస్యలకి పరిష్కారం పితృదోషం ఈ పితృదోషాలు అనేవి ఎలా వస్తాయో మనకు తెలుసా మీ బంధువుల్లో ఎవరైనా మీ పితృ పూర్వీకులు ఎవరైనా యాక్సిడెంటుల్లో అనుకుందాం అసలు శవమే దొరకలేదు మరి వారికి కర్మలు ఎలా చేస్తారండి అంత్యక్రియలు ఎలా చేస్తారు మీరు కరోనా వచ్చింది రెండు వేల ఇరవైలో పటపటారు అిపోయారు జనమంతా భార్యలనే భర్త సవాళ్ళ దగ్గరికి వెళ్ళనివ్వలేదు కొడుకు పెండం పెట్టడానికి శ్మశానానికి వెళ్ళడానికి గజగజలా వణికిపోయాడు పంతుళ్ళు చక్కగా ఆఫ్రాన్లు వేసుకొని మాస్కులు వేసుకొని ఒక్కొక్క పంతులు రెండేసుకోట్లు డేర్ అండ్ డాషింగ్ హీరోస్ అనమాట పంతుళ్ళు మరి ఆ టైంలో ప్యాకేజ్ చనిపోయిన దగ్గర నుంచి మొత్తం భోజనాల వరకు పదకొండు రోజులు పన్నెండు రోజుల ప్యాకేజ్ ఐదు లక్షలు పది లక్షలు మరి వీళ్ళ ప్యాకేజీలు చూసి భయపడిపోయి మీ పితృవులు దేవతలకు మీరు పిండాలు పెట్టడం మానేశారా అవును నిజమే సెన్సస్ మనం తీస్తే సర్వే మనం చేస్తే పిల్లలంతా కూడా సగం మందికి పిండాలు ఎందుకు పెట్టట్లేదో తెలుసా కేవలం పంతులు గారిలే కొంతమంది మిగతా ఫిఫ్టీ పర్సెంట్ పిసినార్థనాల వల్ల పిల్లలు పెట్టకపోతే అరే మేము లండన్లో సంపాదిస్తున్నాం అమెరికాలో సంపాదిస్తున్నాం ఇంకా చచ్చిపోయిన తర్వాత ఏంటి అని చెప్పేసి పదివేల రూపాయలు పంతులకు ఇవ్వడానికి గజగజ వణికిపోతారు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు డాక్టర్లు బాగా సంపాదించిన వాళ్ళు ఎందుకు ఇంకా శవం అంతా అయిపోయిన తర్వాత వృధాగా ఖర్చు పెట్టడం అని ఏదో నామమాత్రంగా జరగాలి కాబట్టి ఏదో చేసేస్తున్నారు మరి మిగతా ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకు మనసు ఉంది వాళ్ళు ఏ ఉద్యోగాల్లో చేసినా చిరు ఉద్యోగాల నుంచి సాఫ్ట్వేర్ ఉద్యోగాల దాకా ఏ ఉద్యోగాలు చేసినా వీళ్ళు కూడా పెట్టట్లేదు పిండాలు దీనికి కారణం ఏమిటో తెలుసా కేవలం పంతుళ్ళు అపరకర్మలు చేసే పంతుళ్ళు కొంతమంది స్వార్థపరుల వల్ల ప్యాకేజీలు కావాలా మీకు ప్యాకేజీలు చనిపోయిన తర్వాత రెండు లక్షల నుంచి పది లక్షల ప్యాకేజీలు కావాలా మీకు ప్రేతాత్మలను భయపెడతారు జనాలని మరి పితృదేవతలంతా కూడా శాపాలు తాపాలు పదాలు మాత్రం బాగా నేర్చుకున్నారు తాపాలు శాపాలు మారిపోతాయి ప్రతరూపాలు పితృరూపాలు పితృదేవతల రూపాలుగా మారిపోతాయని చెప్తారు మరి తెలియదా మీకు ముందు మీరు మీ పితృదేవతలకు చేస్తున్నారా ఐదు లక్షల ప్యాకేజీతో సర్వే చేద్దామా ఎందుకయ్యా వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పారు ఏమండి పండితులారా ఏమంటారు మీరేమంటారు ఎందుకు కట్టుపోతారా ప్యాకేజీలు ప్యాకేజీలతో రెండు కోట్లు సంపాదించిన పంతులు నాకు తెలిసిన పంతులు అప్రకర్మ పంతులు అటాక్ వచ్చేసింది అసలు దేవతలే లేరు దేవుళ్ళ గురించి చెప్పనటువంటి వాళ్ళు వాడు గురువే కాదు డబ్బుల గురించి చెప్పినటువంటి వాడు గురువే కాదు ఓన్లీ డబ్బు గురించి డబ్బు గురించి డబ్బు గురించి చెప్పేవాడే గురువు అని చెప్పినవాడు చాలామంది అనంతలోకాలకు వెళ్ళిపోయారు మీరు చేయాల్సినటువంటి క్రియ చేయండి ఇంకో బ్యాచ్ ఉంది పంతుల బ్యాచ్ గోకర్ణంలోనే చేయాలా ఇంకో బ్యాచ్ ఉంది కన్నడ పంతుళ్ళే చేయాలా ఎవరు చెప్పారురా మీకు శాస్త్రం కన్నడలో కన్నడ పంతుల చేత చేయాలని ఎవరు చెప్పారు మీకు గోకర్ణ గోకర్ణక్షేత్రంలో స్థాన పురాణాలు ఉంటాయి ఎందుకు ఇన్కార్పొరేట్ చేస్తారు మీరు ఇవన్నీ క్షేత్ర మహిమ ఉంటుంది అయితే గోకర్ణంలో ఉన్న పంతులు మీరంతా తీసుకెళ్లి ప్యాకేజీలు కమిషన్లు మాట్లాడుకొని అక్కడే చేయాలా చేస్తే మీకు వాళ్ళ వాళ్ళకు ఒక ఎనభై వేల రూపాయలు నేను చూశాను గోకర్ణంలో ఎనభై వేల రూపాయలు తక్కువ కాకుండా లక్ష రూపాయలు తక్కువ కాకుండా ప్రతి మనిషికి వాళ్ళు ప్యాకేజీలతో చేస్తున్నారు సిగ్గులేదు మీకు జనం చేయించుకునే జనానికి కూడా పైపెచ్చి మోక్షనారాయణ బల్లి పూజ నారాయణ బలి పూజ అని మీరు చెప్తారు శూద్రులు మీరు శూద్రులైనటువంటి మీరు మరి పంతులు లేదో పాపం వాళ్ళ పొట్టకొట్టు కోసం చెప్పుకుంటుంటే మీకేదో పెద్ద శాస్త్రం తెలిసినట్టు నారాయణ బలి పూజ అండి మోక్షనారాయణ బలి పూజ గోకర్ణంలోనే చెయ్యాలా తర్వాత ఎక్కడది నాసిక్లోనే చేయాలా త్రి అంబకేశ్వరంలోనే చేయాలి శాస్త్రాలు చదివేశారు మరి మీరు గురువులు లేరు పంతులు వాళ్ళు ఎవరయ్యా పంతుళ్ళు పంతుళ్ళు వేరు పండితులు వేరు డోంట్ యు నో ద డిఫరెన్స్ రా అప్చెప్పించుకుంటా పండితులు రండి అప్ చెప్పించుకుంటారు ఒక్కొక్కని పంతుల్ని తప్పు వచ్చినటువంటి క్రియ కోసం ఎవరైతే వాళ్ళ నాన్నల మీద ప్రేమతో వాళ్ళ తండ్రుల మీద వాళ్ళ తాతల మీద ప్రేమతో వస్తే రీజనబుల్గా చేయండి తీసుకోండి మీ ఉపాధి కోసం తీసుకోండి శాస్త్రాలను కనుక మార్చేసిన శాస్త్రాలు మీకు అనుకూలంగా మార్చేసిన ఊరుకోదు సమాజం జనం అంతా కూడా అలాగే తయారారు పిసనారి పిసనారులు అయిపోయారు అనాథ పిల్లలకు పెట్టరు ఈ యొక్క సాధువులకి పెట్టరు వికలాంగులకు పెట్టరు పేదవారికి పెట్టరు కబట బ్రాహ్మణ కపట జ్యోతిష్కుల కపట మంత్రగాళ్ళు వచ్చి జడిపిస్తే మాత్రం లక్షల రూపాయలు ఇస్తారు పితృదేవత పితృలోకాలకు వెళ్ళడం కాదు మీ పితృ మీ యొక్క దే పూర్వీకులు అనాథలకు పెట్టిన వాళ్ళు మీరు మీరు ఏం చేస్తారు డబ్బులు తీసుకెళ్ళి మీరు కట్టగట్టుకు వెళ్తారు రేపు మీకు ప్రే మీ శరీరానికి మీకు పిండాలు వాళ్ళు ఉండరు నాయన కఠినంగా చెప్పేవాడే నిజమైన గురువు స్మూత్గా మెత్తగా నేను చెప్పగలను మీ శ్రేయస్సు కోరేవాడిని కాబట్టి గట్టిగా చెప్తున్నాను ఇవన్నీ కూడా ప్రేత కర్మలు ప్రేత ఆత్మలు ఇవన్నీ కూడా కర్మలు ఇవన్నీ చేసుకోవాలి శాస్త్రం చేసుకోమనే చెప్తుంది అయితే డబ్బులు దొబ్బమని చెప్తుంది ఆ శాస్త్రం పదే లక్షలు తీసుకోమని చెప్తుంది ఆ శాస్త్రం గోకర్ణంలో చెప్పని ఏ శాస్త్రం చెప్తుంది పురాణాల గురించి చెప్పొద్దు నాకు రీసెర్చ్ రీసెర్చ్ పేరుతో బోళీ మంది చెప్తారు రీసెర్చ్ మేము చేశాం రీసెర్చ్ మేము చేశామని తాళప్రత గ్రంథాలు ఉంటాయి మా దగ్గర ఆర్కలాజికల్ డిపార్ట్మెంట్కి అని అఫీషియల్ డ్యూటీ వెళ్తాం మేము ఏది ఎన్కార్పొరేటెడో ఏది ఒరిజినల్లో ఏది ఎన్కార్పొరేటెడ్ మా మధ్యలో కురించారో తెలుసు నాకు నేను ఒక ప్రొఫెసర్ని ప్రజలంతా కూడా జాగ్రత్తగా ఈ యొక్క కర్మల్ని పితృకర్మలు చేయాలి పితృదేవతల రుణాలు తీర్చుకోవాలి కేవలం పిండాలు పెడితేనే కాదు కేవలం పేద ప్రజలకు మీరు చేస్తేనే పోతుంది పితృలోకాల నుంచి అలాగే కేవలం అనాథ పిల్లలకి దానం చేసినంత మాత్రాన మీ మీ ప్రేతాత్మలు మీ పూర్వీకుల ప్రేతాత్మలు పితృలోకానికి వెళతాయి సాధువులకి అనాథ పిల్లలకి వికలాంగులకి అవసరాల్లో ఉన్న వాళ్ళకి సేవ చేస్తే మాత్రమే వెళ్తాయి పిండాలు కానీ పిండాలు గోధుమ పిండి పిస్కేసి బియ్యం పిండి పిసికేసి పంతులకు రెండు లక్షలు ఐదు లక్షలు ఇచ్చేసి మంత్రాలు నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రియంబకాయ త్రిపురాగ్ని కాలాయ కాలాగ్నిద్రాయ నేల కంఠాయ మృత్యుంజయాయ సర్పేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమ వెళ్ళిపోద్దు అనుకున్నారా బే కేర్ఫుల్ జాగ్రత్తగా చేయండి అనాథలు వచ్చి అడిగినప్పుడు మీరు అసహించుకుంటారా పేదవారు వచ్చి అడిగినప్పుడు మీరు విసుక్కుంటారా మట్టి మసైపోతారనమాట సాధువులు అడిగినప్పుడు మీరు విసుక్కుంటారా పేదవారి అనాథలు బీ కేర్ఫుల్ ఎన్ని పితృకర్మలు చేసినా సరే మీకు సంతానము కలగదు పైకి రారు ఆ తర్వాత అనాథ అనాథ సేవలు చేయనప్పుడు మీరు ఎందుక మీరు వాళ్ళు శాస్త్రాలు వక్రించి చెప్తారు వాళ్ళు పిండాలు పెట్టేస్తే అని ఎలా వస్తుంది పిండం పెడుతున్నారా క్రైస్తవులు ముస్లింస్ పిండాలు పెడుతున్నారా అంటే హిందూ ధర్మశాస్త్రంలో మాత్రం గోకర్ణంలో వాళ్ళు చేస్తేనే వద్దా యాక్సిడెంట్ చేస్తే ముస్లిం డాక్టర్ చేయడా క్రిస్టియన్ డాక్టర్ చేయడా సో కాస్త విజ్ఞప్తి ఆలోచించండి శంకరాచార్యులు వారు చెప్పారా రామాంజాచార్యులు వారు చెప్పారు అనాథలకు చేయొద్దు సాధువులకు చేయొద్దు గోకర్ణంలో చేయండి అని చెప్పాడు శంకరాచార్యులు వారు కాబట్టి ఇవన్నీ కూడా కపట బ్రహ్మల కపట జ్యోతిష్కుల కపట మంత్రగాల మాయాజాలం మందమతులు శుద్ధ్రులు వాళ్ళ వెనకాలే వెళ్ళి బ్రహ్మలు చెప్పిందే నేను వింటా బ్రహ్మలు చెప్పిందే వింటా బ్రహ్మలు చెప్పిందే వింటా విను ఎవరొద్దు అన్నారు పితృదేవతల పేరు ఎత్తద్దు మళ్ళీ పితృదోషాల పేరు ఎత్తద్దు మీకు గురువులు వద్దప్పుడు మా బాబాయి గారు గణపతి శాస్త్రి గారు సామర్ల కూడా గణపతి శాస్త్రి గారు ఎందుకమ్మా ఎంటి రామారావు చెల చేతులు కట్టుకునేవాడు ముందు మరి ఎందుకు మీ పితృదోషాల నుంచి ఏ విధంగా తప్పించుకోవాలి గురువు ఆశిస్తులు ఉంటేనే జగద్గురువుల ఉంటేనే పితృదోషాల నుంచి మీ పూర్వీకులు ట్రాన్స్ఫర్మ్ అవుతారు నేను చెప్పిన డైలాగులు చెప్పేస్తున్నారు ప్రతి ఒక్కరు లా ఆఫ్ కన్సర్వేషన్ ఆఫ్ ఎనర్జీ సౌండ్ వేవ్స్ సౌండ్ వైబ్స్ పాజిటివ్ వైబ్స్ నెగిటివ్ వైబ్స్ మా తెలీదా కాబట్టి ఈ యొక్క నుంచి ఎలా తప్పించుకోవాలా ప్రేతశాపాన్ని తాపశక్తిని ప్రేతాత్మలుగా ఉన్నటువంటి వాళ్ళని పితృదేవతలుగా ఎలా మార్చాలి వాటి యొక్క ప్రభావాలు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి ద్వాదశ రాశుల వారికి మనం ఒక సంవత్సరం గురించి చెప్పుకుంటే చాలు అది ఎలా ఉంటాయి ఈ ద్వాదశ రాశుల వారికి విడివిడిగా మనం చెప్పుకుందాం కర్కాటక రాశి ఈ కర్కాటక రాశి వారికి మనకి అష్టమ రాహు జరుగుతున్నాడు ధనస్థానంలోకి కేతు వస్తున్నాడు ఇక కర్కాటక రాశి వాళ్ళకి ఈ యొక్క పితృదోషం అనేటటువంటిది భారీగా ఎంతమందికి ఉంది అనేది ఇక్కడ ఈ గ్రహస్థితి రీత్యా ఇక్కడే మనం కొంత చెప్పేయచ్చు గోచార రీత్యా అండ్ వ్యక్తిగత జాతకాలను బట్టి మనం మిగతాది అసెస్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది సో నాసా రిపోర్ట్స్ని బట్టి మనం ఈ యొక్క డిఫరెంట్ ఆస్పెక్ట్స్ ఆఫ్ డిఫరెంట్ పారామీటర్స్లో మోడర్న్ సైన్స్లో ఉన్నటువంటి వాటిని బట్టి మనం క్యాల్కులేట్ చేసి చెప్పాలి మనము ఇవన్నీ కూడా సో ఈ కర్కాటక రాశి వారి పరీక్షల్లో ఒకటికి రెండు సార్లు ఫెయిల్ అవుతున్న విద్యార్థులు మరి ఏదైనా సరే సక్సెస్ రావడం లేదు అని అంటే మనం కేవలము ఈ పితృదోషాలే కారణం కాబట్టి పిండాలే ప్రధానంగా చేయాలి అని అనుకోవద్దు చక్కగా మీరు మీ ఇంట్లో మీకు ఒక్క రూపాయి కూడా ఖర్చు అక్కర్లేకుండా మీ పితృదోషాల నుంచి మీరు బయటపడచ్చు అందుకోసం మీరు గురువుని ఆశ్రయించాల్సినటువంటి అవసరం ఉంటుంది ఇప్పుడు బ్రాహ్మణితో ఏమి ఉండదండి బ్రాహ్మణుడు బ్రహ్మజ్ఞానంతో బ్రాహ్మణ ఆ ఊరికనే బ్రాహ్మణుడు ఏంటంటే బ్రహ్మజ్ఞానం నేర్చుకోవాలి సూద్రులు బ్రహ్మజ్ఞానాలు అవ్వాలి బ్రాహ్మణులుగా పుట్టినటువంటి వాళ్ళు ఒకస్త మడికట్టు అవన్నీ ఆచార వ్యవహారాలు ముందుకు తీసుకెళ్తూ చదువుకోవాలా పొట్ట వృత్తి కోసం వృత్తి చేసుకోవాలా కానీ ఈ యొక్క పితృదోషాలను తీసేది కేవలం గురువు మాత్రమే జగద్గురు అయినటువంటి ఆది శంకరాచార్యుడు మాత్రమే ఆయన ఎక్కడైనా పిండాలు పెట్టాలి ఇలా అని మనకు చెప్పలేదు సో మనం చేయాల్సింది ఏంటంటే కేవలం అదే పెట్టాలి మేము అనాథ పిల్లలకి సేవ చేయొద్దు సాధువులకి సేవ చేయొద్దు పేదవాళ్ళకి సేవ చేయొద్దు ఇట్లాంటివన్నీ కూడా ఎక్కడ చెప్పలేదు చాలామంది ప్రబుద్ధులు ఇప్పుడు ఉన్నటువంటి వీడియోల్లో నేను అబ్జర్వ్ చేశాను మీ పితృదోషాలు పోతే ఎన్ని దాన ధర్మాలు చేసినా పోదు కేవలం పిండాలు పెట్టండి గోధుమ పిండి దానికి ఐదు లక్షల బిల్లు అప్పుడే పోద్దని చెప్తున్నారు కొంతమంది ప్రబుద్ధులు అటువంటి వాళ్ళని ఊరుకోం కాబట్టి జాగ్రత్తగా మీరు మీ వ్యక్తిగత జాతకాలని చక్కగా కేవలం నా నెంబర్ డిస్ప్లే ఎందుకు చేస్తున్నాము అంటే మీకు హెల్ప్ చేయడానికి నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మేము చేస్తున్నాం ఇది మా చైర్మన్ అయినటువంటి దత్తాత్రేయుడు పార్థు దీపు మౌర్య ఇలా ఒక టీం ఉంది ఒక స్ట్రింగ్ వినోద్ టీం ఎలాగో అంత పవర్ఫుల్ టీమ్ ఏదో ప్రజలకి సేవ చేయాలా అనేటటువంటి ఉద్దేశంతో మరి జాగ్రత్తగా దాన్ని వినియోగించుకోవాలి అంతేగాని ఆ నెంబర్ డిస్ప్లే చేసేది ఎందుకండి మీరు ఏమంటే గురుగారు మాకు పితృదోషాలు ఉన్నాయా ఉంటే చెప్పండి దానికి పోతే ఎలా మార్గాలు పోతాయి దానికి చక్కగా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ వెళ్ళినప్పుడు మీకు ఏంటి అభ్యంతరం ఫోన్ కొట్టేయకూడదు ఫోన్ ఎన్నెన్ ఎత్తుతాం మేము మామూలుగా వాట్సాప్లో పెట్టుకోవాలి నిజంగా అవసరం ఉన్న వాళ్ళు అది కూడా ఎందుకంటే రాత్రి తాగుతూ మందు కొడుతూ రాత్రి పదిన్నరకి పదకొండింటికి మెసేజ్లు పెట్టిన నేను ఏమన్నా మీ ఫ్రెండ్ అని అనుకుంటున్నారా మీరు పెట్టేటటువంటి వాళ్ళు సలహాలు ఇస్తారు కామెంట్స్ ఎందుకు ఆఫ్ చేసావు అని ఒకటి అడుగుతాడు తర్వాత ఏంటి అంటే మీరు చెప్పేదే ఫైనల్ అని మేము వినాలా మేము మీకు కామెంట్స్ పెట్టకపోతే అంటే నువ్వు తాగేసి నువ్వు ఒక్క వీడియో చూసేసి చెప్పేస్తే ప్రజా ఇక్కడ వీఆర్ సో రెనోవేటింగ్ ద సొసైటీ సమాజాన్ని మార్చుతున్నాం సమాజాన్ని మార్చేస్తున్నాను పునర్నిర్మాణం చేస్తున్నాను బ్రాహ్మ కపడ బ్రాహ్మల దోపిడీని కా ఆడు ఉక్కు ఫలంతో తొక్కేస్తున్నాను శూద్రులు సూద్రులు శూద్రులు అని మీరంతా మీరు వెళ్ళి ఆ బ్రాహ్మల కపడ బ్రాహ్మల కాలు పిసకడం కాదు కాస్త ఇంగిత జ్ఞానం నేర్చుకోండి ఒకడు చెప్తాడు ఏమరా నీ గురువుకి ఏమన్నా సేవ చేశా అంటే ఒక యాపిల్ ఇచ్చానండి రెండు వేల పద్దెనిమిదిలో అంటే టీచర్కి అది లైఫ్లో ఇచ్చింది ఒక యాపిల్ పండు అంట ఆనివర్సరీలకి ఏది మళ్ళీ రీయూనియన్లకి వెళ్ళి గురుశాపాలు తగులుతాయి మీకు భ్రష్టులు అయిపోతారు జ్ఞానశూన్యులు అయిపోతారు ఇప్పుడు గానగాపురంలో మన పంతులు ఉన్నారు ఒక్కొక్కడు రెండేసి వేలు దుబ్బేస్తాడు అనమాట వెళ్ళగానే దర్శనాలకి అని వాడు రెండోసారి మీరు దర్శనం లైన్లో వెళ్ళినా సరే మళ్ళీ ఎందుకు వచ్చావు దుబరాబార్ కేవాయా అంటాడు వాడు వాడు వంశమే జ్ఞానశూన్యం అయిపోతారు వాడు వాళ్ళ పిల్లలు ఏడు తరాల వరకు ఇలా చాలామంది గుళల్లో తోసేసేవాళ్ళు చేసేవాళ్ళు భక్తుల్ని మనం అవమానించకూడదు కాబట్టి మీరు జాగ్రత్తగా తెలుసుకోండి ఈ కర్కాటక రాశి వాళ్ళకి పితృదోషాలు ఉన్నాయి అటువంటి వాళ్ళంతా కూడా మీరు ఇదవ్వచ్చు పరిహారాలు చెప్తున్నాం రాహు జపం చేసుకోండి రాహు చదువుకోండి రాహు కిలోం పావు మినిమల్ ఆవు పేట రంగు ఉన్నటువంటి వస్తువుల నుంచి పేద బ్రాహ్మలకి మరి శనివారం నాడు ఎనిమిది గంటలకు దానం చేయండి ఇంకా పరిష్కారాలు చెప్తాం రావి చెట్లు పెంచుకోవాలా మేడి చెట్లు పెంచుకోవాలి రూపాయి పరిష్కారం రూపాయి అవ్వని పరిష్కారాలు చెప్తాం ఎవరు చెప్తాడు యూట్యూబ్ చరిత్రలో దమ్ముంటే నాలా చెప్పమని వచ్చి కబడ్డ బ్రాహ్మణ్ నిలదీసి అడగమను అప్పుడు వాళ్ళకి డబ్బులు దుప్పేసేవాళ్ళని వాళ్ళని అడుగు నాకు కాదు సలహాలు ఇచ్చేది ఆ సీన్ ఎవరికీ లేదు శుభమస్తు